GS eighty five స్వాగతం. నేను సునీల్ చంద్ర. ఆపరేషన్ కగార్ మీద మావోయిస్టులు ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. మన ప్రజల కోసం అప్పుడున్న పరిస్థితుల్లో పెత్తందారితనాలకి, భూస్వామి యొక్క అరాచకాలకి గ్రామాల్లో ఉన్నోడి చేతిలో లేనోడు నలిగిపోయే క్రమంలో నక్సలిజం ఏర్పడింది. జిల్లా కేంద్రం నుండి నక్సలిజంలోకి వెళ్ళి ప్రజల తరపున నిలబడిన నాయకులు ఒక్కరొక్కరుగా నేల కొరుగుతుంటే ఈ సందర్భంగా వచ్చిన ప్రజా సంఘాలు, మీడియా, ఇతరులంతా కూడా ఆపరేషన్ కగార్ని నివారించాలి, నిలిపివేయాలంటే మాత్రం ఇక్కడ ప్రభుత్వం మరి దీన్ని పట్టించుకోలేదంటూ మాట్లాడుతున్నారు. ఆపరేషన్ కగార్ మీద జోగుల సమ్మయ్య ఏమన్నారో మాల కమ్యూనిటీ నుంచి ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం మీ జిఎస్ ఎయిటీ ఫైవ్లో.
కేంద్ర ప్రభుత్వం కేంద్ర బలగాలను తెలుగు రాష్ట్రాల్లో దింపి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీల పైన ఆదివాసీలకు అండగా ఉన్నటువంటి నక్సలైట్లను హతమార్చితే మాకు అడ్డు అనేది ఉండదనే ఉద్దేశంతో ఎక్కడ దొరికిన వారిని అక్కడికక్కడే చంపేస్తా ఉన్నారు. అసలు రాజ్యాంగంలో ఎక్కడైనా చంపాలనే నిబంధన ఉందా? మీకు నక్సలైట్లు మీకు ఎదురు పడితే వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు అప్పచెప్పాలి. రాజ్యాంగానికి వ్యతిరేకంగా చంపడం అనేది నేరము. నేరమని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళ పైన నక్సలైట్ ముద్ర వేసి, అర్బన్ నక్సలైట్ అని ముద్ర వేసి అరెస్టు చేసి నిర్బంధిస్తున్నారు. సామాన్య ప్రజలకు సామాన్య ప్రజలకు న్యాయం జరగాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉద్యమాలు అనేది లేకుండా చేయాలంటే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను రూపుమాపాలి. సమస్యలు సమస్యలుగానే ఉంటూ మరి ఇక్కడ సమస్యల మీద పోరాటం చేస్తున్న వారిని హతమార్చడం ఎంతవరకు న్యాయం? ఈ ఆపరేషన్ కగార్ అనేది కేవలం హతమార్చడం అనేది వాళ్ళ ఏకైక లక్ష్యంగా పెట్టుకొని ఇది మానవ హక్కుల ఉల్లంఘనే అని చెప్పి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఈ ఆపరేషన్ కగార్ను నిలిపివేసి వెంటనే శాంతి చర్చలు జరపాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మాల మహానాడు ఆధ్వర్యంలో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని
ఇది జిఎస్ ఎయిటీ ఫైవ్ నేను వార్తలు. ప్రజాస్వామ్య దేశంలో ఏదైనా కూడా చట్టబద్ధంగా జరగాలంటే ఎక్కడ ఎలాంటి చర్యల మీద ఎలాంటి నిబంధనలు ఉండాలని ఇటు రాజ్యాంగ పరంగా మరియు నైతిక పరంగా కూడా చట్టాలను గౌరవిస్తూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆలోచించాల్సిన సందర్భంలో ప్రజలకు వ్యతిరేకమైన ఎలాంటి నిర్ణయాలను కూడా ఏ ప్రభుత్వం కూడా తీసుకోకుండా ఆలోచన చేయాలంటూ కోరుకుంటూ చూస్తూనే ఉండండి. నేను Sunil Chandra, G S eighty five. Thank you. N S D.